నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఆ, సార్, trump బెదిరించడం మొదలు పెట్టాడు ప్రతి దేశాన్ని కూడా, దానిలో భారత్ కూడా ఉంది. ఆయన అంటే ఆ వెకిలి చేష్టలు వెకిరిస్తున్నట్టుగా మాట్లాడడం, ఆ హేళన చేయడం ముఖ్యంగాను, అది నిజంగానే భారత్ కూడా ఒక ఛాలెంజ్ గా తీసుకుంటుంది అనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి modi కూడా ఆ, modi నుంచి కూడా రియాక్షన్ చాలా స్ట్రాంగ్ గానే వచ్చింది, భయపడేది లేదు అని చెప్పేసి. సో ఏం జరుగుతుంది సార్ అసలు? నిజంగానే అంత స్ట్రాంగ్నెస్ ఉందా భారత్ americaతో సంబంధం లేకపోయినా?
అంటే ఇప్పుడు ఆహ్, americaకి indiaకి మధ్య వాణిజ్య ఆహ్, వ- ఒప్పందాలకు సంబంధించి ఒక ప్రతిష్టంభన ఏర్పడిందని చెప్పొచ్చండి.
ఉమ్,
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి పదమూడు నుంచి చర్చలు మొదలైనాయి americaకి indiaకి మధ్య.
ఉమ్,
ఆ, దాంట్లో భాగంగా ఆ, america కొన్ని డిమాండ్లు పెట్టింది, దానికి india కూడా సుముఖంగా ఉంది. డిమాండ్లు ఏంటంటే, మేము ఆ, మా దేశం నుంచి మీ ఆ, indiaకి వస్తున్న సరుకుల మీద మీరు ఎక్కువ ట్యా tariffs వేస్తున్నారు, సో దానికి అనుగుణంగా మేము కూడా పెంచుతాం కొన్ని వి- విషయాల మీద, కొన్ని గూడ్స్ మీద అని చెప్పి twenty five percent reciprocal tariffs అనే పేరుతో పెంచారు.
ఉమ్,
అది కొంత రీజనబులే, ఎందుకంటే ఇప్పుడు మన దేశం నుంచి కొన్ని ఉత్పత్తులు americaకి వెళ్తాయి. అక్కడ for example three percent tax ఉంది, వాళ్ళ దేశం నుంచి వచ్చే దాని మీద one twenty five percent, hundred percent, seventy percent tariff ఇక్కడ ఉంది.
ఉమ్, ఉమ్,
సో ఇది కరెక్ట్ కాదు కదా అనేది వాళ్ళ ఆర్గ్యుమెంటు. అది అమెరికన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు కరెక్టే అనిపించింది. దాని దాని మీద ఎవరు వ్యతిరేకత లేదు. modi కూడా కొన్ని వాటి మీద మోటార్ బైక్స్ కావచ్చు, లేకపోతే ఆ, టెస్లా కార్లు ఇక్కడే ఉత్పత్తి చేయాలని ఫస్ట్ డిమాండ్ ఉండింది.
ఉమ్,
తర్వాత modi ఆ, దానికి కూడా ఫ్లెక్సిబుల్గా పర్వాలేదు, చైనా నుంచి చైనాలో ఉత్పత్తి అయ్యి ఇక్కడ నుంచి అమ్ముకోవడానికి, షోరూమ్లు పెట్టుకోవడానికి modi అనుమతి ఇచ్చాడు టెస్లాకి.
ఉమ్,
ఇలాగా చాలా విషయాల్లో modi ఆ, చేశాడు. అట్లాగే america నుంచి ఆ, దిగుమతులు పెంచాలనేది కూడా trump డిమాండ్. అంటే ఆయిల్ కావచ్చు, లేకపోతే డిఫెన్స్ ఎక్విప్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా modi ఒప్పుకున్నారు.
ఉమ్,
కానీ కొన్ని విషయాల్లో modi ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు america నుంచి అగ్రేరియన్ ప్రోడక్ట్స్ని indiaలోకి అలో చేయాలి, ట్యాక్స్లను తగ్గించాలి, tariffsని తగ్గించాలి అనేది మా- trump డిమాండ్. దానికి modi ఒప్పుకోలేదు.
ఉమ్,
ఎందుకంటే అది ఒప్పుకుంటే ఇక్కడ రైతులు అన్యాయం అయిపోతారు, ఇక్కడ రైతులు బాగా పెద్ద ఎత్తున దెబ్బతింటారు. అంటే అక్కడ రైతులతో మన రైతులు కంపీట్ చేయలేరు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళకి పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాల్లో మంచి హైటెక్ అగ్రికల్చర్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఇక్కడ మనకి ఇప్పటికి కూడా eighty five percent land holdings five ఏకర్సే ఉంది ఇప్పటికి కూడా indiaలో.
ఉమ్,
సో ఫైవ్ ఏకర్ ల్యాండ్ హోల్డింగ్లో ఏమి క్వాలిటీ ప్రోడక్ట్స్ మన వాళ్ళు చేయగలుగుతారు?
చేయగలుగుతారు. అవును.
సో అందువల్ల కంపీ కాంపిటీషన్ కష్టం కాబట్టి ఆ, modi దానికి అంగీకరించట్లేదు.
ఉమ్,
అట్లాగే ఇంకొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ, ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే, మనం మన దేశీయ ఆయిల్ అవసరాల్లో పదిహేను పర్సెంట్ మాత్రమే ఇక్కడ ప్రొడ్యూస్ ఉంది, మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంపోర్ట్ చేసుకోవాలి.
ఉమ్,
ఇంపోర్ట్ అనేది గతంలో మనకి సౌదీ అరేబియా లాంటి దేశాలతో చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇరాన్తో మంచి డీల్ కుదిరింది. ఇరాన్తో చేసుకుంటుంటే ఇరాన్ మీద ఆంక్షలు విధించి india మీద కూడా ఇరాన్ దగ్గర కొనొద్దని చెప్తే modi దాన్ని అంగీకరించి ఇరాన్తో ఆయిల్ కొనడం ఆపేశాడు.
ఉమ్,
ఈ లోపల రష్యాకి ఉక్రెయిన్కి వార్ రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయింది. ఈ వార్లో భాగంగా ఉక్రెయిన్ వైపు ఇటు యూరోప్ ఇటు america నిలబడ్డాయి. ఎందుకంటే అసలు సమస్య ఎందుకు వచ్చింది, ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నించారు. నాటో ఉక్రెయిన్ చేరితే మామూలుగా నాటో రూల్ ఏంటంటే ఒక దేశం మీద నా నాటోలో ఉండే దేశాలలో ఏదైనా ఒక దేశం మీద దాడి చేసినా అన్ని దేశాల మీద దాడి చేసినట్టుగా మిగతా దేశాలు కూడా భావిస్తాయి.
ఉమ్,
సో రేపొద్దున ఉక్రెయిన్ చేరి ఉక్రెయిన్ మీద రష్యా ఏదైనా గొడవకి వెళితే నాటో దేశాలన్నీ రష్యా మీదకి వస్తాయి ఆ ఒప్పందంలో భాగంగా.
అవును.
అది ఇష్టం లేదు రష్యాకి. అందువల్ల రష్యా చేరొద్దని చెప్తే వీళ్ళు చేరేదానికి ప్రయత్నాలు చేస్తుంటే యుద్ధం ప్రకటించారు. సో ఇది జరుగుతుంది. ఇది ఇప్పుడు యూరప్కి america కి కోపం ఉంది రష్యా మీద. సో దాంతో రష్యా మీద ఆంక్షలు విధించారు, రష్యా నుంచి ఏమి కొనొద్దని. కానీ india, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలు రష్యా నుంచి ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా రష్యా షిప్పుల్లో రావట్లేదు మనకి, ఇండైరెక్ట్గా ఏమీ ఉండదు, రిజిస్ట్రేషన్ ఉండదు, జెండా ఉండదు.
ఉమ్,
అలాంటి షిప్పులు గుండా వాటిని షాడో ఫ్లీట్ అంటారు, షాడో నౌకలు, వాటిలో నుంచి మనం ఆయిల్ కొంటున్నాం. దీనికి కారణం ఏంటంటే మనకి మంచి డిస్కౌంట్ వస్తుంది.
ఉమ్,
సో సంవత్సరానికి మనకి దాదాపు పది బిలియన్ డాలర్లు ఆదా అవుతుంది రష్యా నుంచి ఆయిల్ కొనడం వల్ల.
ఉమ్,
పది బిలియన్లు అనేది తక్కువ అమౌంట్ కాదు, పది బిలియన్ డాలర్లు అంటే.
అవును.
సో అందుకని మనం రష్యా నుంచి కొంటున్నాం. అట్లాగే రష్యాతో ఇతర ఒప్పందాలు కూడా చేసుకున్నాం. ఇప్పటికీ మనకి ద్వైపాక్షిక ట్రేడు రష్యాతో అరవై రెండు బిలియన్ డాలర్లు పర్ ఇయర్ ఉంది. దీన్ని టూ థౌజండ్ థర్టీకి హండ్రెడ్ బిలియన్లకు తీసుకెళ్దామని మొన్న పుతిన్ వచ్చినప్పుడు కూడా ఒప్పందాలు జరిగాయి.
ఉమ్,
ఆయిల్ మాత్రం ఆయిల్కి మాత్రం మనం యాభై రెండు బిలియన్లు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యాభై రెండు బిలియన్ డాలర్ల వర్త్ ఆయిల్ను మనం తీసుకున్నాం.
ఉమ్,
సో అదే మనం బయట కొంటే అరవై రెండు బిలియన్ల ఉండేది, ఒక పది బిలియన్లు మిగిలే మనకి. సో అంటే మన దేశ అవసరాలకు అనుగుణంగా కదా మనం ప్లాన్ చేసుకుంటాం ఏదైనా. కానీ ఇప్పుడు america ఏం చేస్తుందంటే రష్యా దగ్గర మీరు కొంటున్నారు కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను పెంచుతున్నాను, పెంచారు.
ఉమ్,
పెంచినప్పటికి కూడా ఓకేలే, కొన్ని ప్రోడక్ట్స్ మన దెబ్బతింటాయి america కి వెళ్ళే ఇది, ఎందుకంటే america కు మనకి బైలేటరల్ ట్రేడ్ తొంభై మిలియన్ డాలర్లు ఉంది, ఏది బోత్ సర్వీసెస్ అండ్ గూడ్స్ కలిపి.
ఉమ్,
సో ఇప్పుడు అందుకని modi ప్రభుత్వం ఏం చేసిందంటే america కి కొంత ఎగుమతులు దెబ్బతింటాయి కాబట్టి మొత్తం మన ఎగుమతుల్లో ఎయిటీన్ పర్సెంట్ america కి వెళ్తుంది. నెంబర్ వన్ మనం ఎగుమతులు చేసే దేశం, ఎక్కువ ఎగుమతులు చేసే దేశం america నే.
ఉమ్,
అందుకని ఇప్పుడు america మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వకుండా వేరే దేశాలతో కూడా modi ప్రభుత్వం గత కొంతకాలంగా ఒప్పందాలు చేసుకుంటుంది. ఇటు యూకేతో చేసుకున్నది, సౌత్ ఆఫ్రికాతో చేసుకున్నది, బ్రెజిల్తో చేసుకుంది. అనేక దేశాలతో మన ఒప్పందాలు, గ్లోబల్ సౌత్ అంటారు కొన్ని చిన్న చిన్న దేశాలు, వాటితో కూడా modi ఆ మధ్య ఎనిమిది రోజులు పర్యటించి చేసుకొని వచ్చాడు.
ఉమ్,
సో ఈ రకంగా అంటే అమెరికన్ ప్రెజర్ని మనం తట్టుకుంటూ ముందుకెళ్తున్నాం మన ఎకనామీలో.
ఉమ్,
మొన్న కూడా జీడిపి గ్రోత్ బాగానే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక బాంబు పేల్చాడు trump.
ఉమ్,
అదేంటంటే ఒక సపరేట్గా రష్యా బిల్లు ఒకటి తీసుకొస్తున్నారు. అది సెనేట్లో అంటే కాంగ్రెస్లో పెట్టారు, సెనేటర్ ఒక ఆయన పెట్టాడు. దాంట్లో ఇప్పుడు అది ఇంకొక వన్ వీక్లోనే పాస్ అయిపోయే అవకాశం ఉంది.
ఉమ్,
అది పాస్ అయిపోతే ఏంటంటే ట్రంప్కి ఒక ఫుల్ పవర్స్ ఇచ్చేస్తున్నది కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే మన పార్లమెంట్ లాగా america లో.
అవును.
సో అమెరికన్ కాంగ్రెస్ ఇచ్చేస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఐదు వందల పర్సెంట్ వరకు పెంచుకోవచ్చు. దాంట్లో అట్లీస్ట్ అంటే కూడా రాశారు, అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఉమ్,
అంటే తక్కువ అంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవచ్చు అనమాట.
అవును.
రేపు trump మన రష్యా నుంచి వస్తుంది కాబట్టి మన గూడ్స్ america కి వెళ్ళే గూడ్స్ మీద ఏ రెండు వందల పర్సెంట్ మూడు వందల పర్సెంట్ ఇంకా పిచ్చెక్కితే trump ఐదు వందలు కూడా చేయొచ్చు.
ఆ, వేసేస్తారు.
అతను ఏం చేస్తాడు ఎవడికి తెలియదు.
అవును.
చేస్తే అప్పుడేమవుతుంది, మన దీని మీద ప్రెజర్ పడుతుంది.
ఉమ్,
అంటే trump india ని బెదిరిస్తున్నాడు. ఇప్పుడు రష్యా మీద ఆంక్షలకి మనకేం సంబంధం, అది వాళ్ళ గొడవ.
అవును.
రష్యాకి వాళ్ళకుంటే వాళ్ళు చూసుకోవాలా, మనల్ని కూడా కొనొద్దు అనేదానికి.
మీడియేటర్ గా మనల్ని బెదిరించడం మొదలు-
ఇప్పుడు మన మనకిద్దరికి మధ్య కూడా వస్తే నేను ఇంకొక ఫ్రెండ్ని వాళ్ళ ఇంటికి పోతే నువ్వు కూడా నాకు ఎనిమే అంటే ఎట్లాగా, మన ఇద్దరు గొడవ అది.
అవును.
మూడో వ్యక్తులతో ఇద్దరితో సంబంధాలు ఉండేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళకిద్దరు ఫ్రెండ్సే ఉంటారు.
అవును.
అలా బెదిరిస్తున్నాడు అన్నమాట trump ఇప్పుడు.
ఉమ్,
దీనికి ఇప్పుడు india తలగ్గుతుందా లేదనేది పెద్ద చర్చ. కానీ india తలగ్గుదని రీసెంట్గా నిన్న డిక్లేర్ చేశారనమాట.
ఉమ్,
అంటే మన విదేశాంగ శాఖలో ప్రధానంగా ఉండే కార్యదర్శి ఉన్నాడు రణధీర్ జైస్వాల్, ఆయన స్పోక్స్ పర్సన్.
ఉమ్, ఉమ్,
ఆయన నిన్న క్లియర్గా ఒక ప్రకటన ఇచ్చాడు. అదేంటంటే మా వాణిజ్య అవసరాలు అనేవి మేము డిసైడ్ చేసుకుంటాం, మాది ఎక్స్టర్నల్ ప్రెజర్ మా మీద ఉండొద్దు అనేది ఆయన ఓపెన్గా చెప్పాడు.
అవును.
అంటే trump నువ్వు ఐదు వందల పర్సెంట్ అన్న పెంచుకోగాని మేము నీకు భయపడి రష్యా ఆయిల్ ఆపేస్తామనేది జరగదు అనేది రణధీర్ జైస్వాల్ చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రణధీర్ జైస్వాల్ చెప్పాడంటే modi చెప్పినట్టే, అన్నిట్లో modi ప్రకటన ఉండదు.
అవును. ఉమ్,
అక్కడంటే అన్ని ట్రంపే చెప్తుంటాడు కాబట్టి మనం ఈక్వల్గా ఇక్కడ కూడా modi నే చెప్పాలనుకోవడం కరెక్ట్ కాదు.
అవును.
సో ఎందుకంటే జియో పాలిటిక్స్ కానీ జియో ఎకనామిక్స్ కానీ చాలా సెన్సు సెన్సిటివ్గా ఉంటాయండి.
సెన్సిబుల్ గా ఉంది.
జాగ్రత్తగా డీల్ చేయకపోతే ఏమాత్రం తప్పు చేసినా మనకి పెద్ద దెబ్బ తగులుతుంది.
అవును. అవును.
ఇప్పుడు trump పిచ్చుకుక్కలాగా అతను ఎగురుతున్నాడు కాబట్టి మనం కూడా అలా ఎగరాలనుకోవడం రాంగ్.
ఉమ్,
మనం జాగ్రత్తగా డీల్ చేయాలి. అంటే వీడు ఏం అరుస్తున్నాడో, నిజంగా కరుస్తాడా, కరిస్తే ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచించుకోవాలి.
ఉమ్,
కానీ అతను అరుస్తున్నాడు కాబట్టి మనం కూడా అరవాలనుకునేది రాంగ్.
మనం కూడా అరుద్దాం. అవును.
ఎందుకంటే ఏది ఏమైనా అతను america అనేది ఇప్పటికి కూడా dominant country, number one మిలిటరీ పరంగా చూసుకుంటే ప్రపంచంలో నెంబర్ వన్ కంట్రీ.
ఉమ్,
అంటే వాళ్ళ బడ్జెట్ ఏ స్థాయిలో ఉంటుందంటే మిలిటరీకి, డిఫెన్స్కి పది నెక్స్ట్ పది దేశాల బడ్జెట్ అంతా కలిపితే ఎంత ఉంటుందో అంత america బడ్జెట్ పెడుతుందండి.
ఉమ్,
అంత పెద్ద ఎత్తున పెడుతున్నప్పుడు వాళ్ళ శక్తి మామూలుగా ఉండదు.
అవును, వాళ్ళ బెదిరింపు కూడా అట్లానే ఉంటది.
రెండోది, మనకి చుట్టుపక్కల దేశాలతో మంచి సంబంధాలు లేవు.
ఉమ్,
పాకిస్తాన్తో, బంగ్లాదేశ్తో, నేపాల్తో, మయన్మార్తో ఇలాగ మంచి సంబంధాలు లేవు. ఇక్కడ కూడా america వచ్చి వాళ్ళని రెచ్చగొట్టి మన దేశం మీదకి తోలే అవకాశం ఉంది.
అవును.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, లాంగ్ టర్మ్ ప్లానింగ్ దృష్టిలో పెట్టుకొని మనం వ్యవహరించాలి.
ఉమ్,
మనమేం america కు తలొగ్గట్లేదు, అట్ the same time america ని బాహాటంగా కూడా ధిక్కరించట్లేదు, కానీ ఫర్మ్గా ఉంటున్నాం.
ఏమనట్లేదు. అవును.
సో అలాగే ఇప్పుడు రణధీర్ జైస్వాల్ పర్యటించారు. ఇది దేనికి జరిగిందంటే america వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ అనే అతను ఇతను ఈ మధ్యనే ఒక ప్రకటన ఇచ్చాడు.
ఉమ్,
అదేంటంటే మేము ఆల్రెడీ ఇండోనేషియా, మేమంటే america వాళ్ళు ఇండోనేషియాతో, ఫిలిప్పైన్స్తో, వియత్నాంతో ఒప్పందాలు చేసుకున్నాము.
ఉమ్,
ఈవెన్ బ్రిటన్తో కూడా ఒప్పందాలు జరిగాయి. కానీ india తో ఒప్పందాలు జరగలేదు. దానికి కారణం modi నే అనేది వాళ్ళు ఆరోపించారు.
ఉమ్, ఓకే.
modi ట్రంప్కు ఫోన్ చేయట్లేదు, modi ట్రంప్కి కానీ ఫోన్ చేస్తే ఒప్పందం అయిపోతుంది అని చెప్పాడు. కానీ అది తప్పని రణధీర్ జైస్వాల్ చెప్పాడు.
ఉమ్,
ఈ బిల్లు వస్తుందని తెలిసినాక modi ఎనిమిది సార్లు ట్రంప్కు ఫోన్ చేశాడు. modi కి trump ఫోన్ చేయలేదు అన్నది అబద్ధం. మేము ఫోన్ చేస్తూనే ఉన్నాము, కానీ ట్రంపే ముందుకు వచ్చి చేయట్లేదు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, మేము ఆ బెదిరింపులకి భయపడి లొంగిపోము అనేది చెప్పాడు.
ఉమ్,
ఖచ్చితంగా modi ప్రభుత్వాన్ని అప్రిసియేట్ చేయాలి. అంటే ఫర్మ్గా నిలబడడం ఇంపార్టెంట్. అంటే ఏదో ఒక దేశం మన దేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి ఎవరితో ఏ వ్యాపారం చేయాలి అనేది వాళ్ళు చెప్తే మనం విన్నామనుకో అది ఇంకా అన్నిట్లోకి ఎంటర్ అవుతుంది.
అవును.
దానివల్ల మనం కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు america కూడా నష్టమే. ఇప్పుడు ఫార్మాసిటికల్స్ ఇలాంటి వాటి మీద america ఆధారపడింది.
ఉమ్,
ఇప్పుడు america లో trump మీద వెయ్యి కేసులు నమోదైనాయి tariffs మీద.
ఉమ్,
ఎవరు చేశారు అక్కడ? america లో ఉండే వ్యాపారస్తులు, బిజినెస్ పీపుల్, కార్పొరేట్ సంస్థలు, వీళ్ళంతా trump tariffs కరెక్ట్ కాదని సుప్రీంకోర్టులో వెయ్యి వెయ్యి పిటిషన్లు వేశారు.
ఉమ్,
సో ఎందుకు వేశారు? వాళ్ళకి tariffs పెంచడంలో వాళ్ళు కూడా నష్టపోతారు కదా.
అవును.
వాళ్ళు వంద రూపాయలకి అమ్మేది ఇంతకుముందు వంద యాభైకి అమ్మాల్సి వస్తుంది. ఇప్పుడు ఈయన నాలుగు వందల పర్సెంట్ వేస్తే వంద రూపాయలకి అనేది ఐదు వందలకి అమ్మాల్సి వస్తుంది.
అవును.
మరి అక్కడ డిమాండ్ పడిపోతుంది కదా, వాళ్ళు కూడా నష్టపోతారు కదా. దానికి ఈక్వలెంట్గా వేరే దగ్గర నుంచి రావు కదా ఇప్పటికిప్పుడు.
ఉమ్,
కాబట్టి america లో కూడా గందరగోళం ఉంది. trump పాలసీల వల్ల america కు కూడా ఉపయోగం లేదనేది అక్కడ ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు.
అవును. వ్యతిరేకత అయితే ఉంది అక్కడ.
కాబట్టి మనం ఏదో ట్రంప్కు బెదిరిపోయి ఇప్పటికిప్పుడు లొంగిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
పరిస్థితులను బేరీజు వేసుకొని చూసుకోవాలి. india లో డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచుకోవాలి. అట్లాగే వివిధ దేశాలకు మన ఇంపోర్ట్స్ని డైవర్ట్ చేయాలి.
హ్మ్.
దీనివల్ల కొంత నష్టం జరుగుతుంది, జరగదని కాదు, దానికి మనం రెడీ అవ్వాలి.
అవును.
అంతేగాని అమెరి trump చెప్పి బెదిరింపులకంతా భయపడుతూ ఉంటే అతను ఇంకా అనేకం చెప్తూనే ఉంటాడు.
అవును.
రేపు కాశ్మీర్ ఇచ్చేయండి పాకిస్తాన్కి, లేకపోతే నేను మీతో five percent five hundred percent వేస్తాను అంటాడు.
అవును. చెప్పలేం అనైనా అంటాడు.
ఇచ్చేస్తాం.
ఎట్లా అంటాడో.
కాబట్టి ఏదన్నా జరగచ్చు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే modi ప్రభుత్వం అయితే కరెక్ట్గానే డీల్ చేస్తుంది, అంటే జాగ్రత్తగా.